న్యూస్ స్వాగతం ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ సమస్యలు తొలగించి నియోజకవర్గాకి కృషి చేస్తానని తన తండ్రి దివంగత నేత ఎమ్మెల్యే సాయన్నలాగా ప్రజాసేవ చేసుకునే భాగ్యం కలిగించాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత ఓటర్లను అభ్యర్థించారు ఎన్నికల ప్రచారంలో భాగంగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రెడ్డి ఆధ్వర్యంలో కంటోన్మెంట్ బోయినపల్లిలోని కంసారి బజార్ పెద్దతోకట్ట ఆర్య సమాజ్ ప్రాంతాల్లో ఇంటింటికి పర్యటించారు ఓటర్లను తనకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు आरक्षित के याद हैं। मैडम। एक सपा नाम है। పొద్దున్నే అందరూ కార్యకర్తలు పెద్ద ఎత్తుగా మేమందరము పొద్దున్నే మహేశ్వర రెడ్డి గారి దగ్గర నుండి మీకు దగ్గర నుండి స్టార్ట్ చేశాము వీళ్ళందరూ మా విజయానికి చాలా కృషి చేస్తున్నారు అంటే బోయిన్పల్లిలో ఇంత ఇంతముందు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఎందుకు ఓ వేయాలనుకుంటున్నారు టీఆర్ఎస్ పార్టీకి ఎందుకు వేయాలని భావిస్తుంది మీ నాన్నగారు గత థర్టీ ఇయర్స్ నుండి రోడ్స్ కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ డ్రైనేజెస్ కానీ చాలా అభివృద్ధి చేశారు సో దానికోసం ప్రజలు ఇప్పుడు కూడా బాగా స్పందిస్తున్నారు లాస్యా లాస్టా మేడం లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇవన్నీ చూసి మాకు ఓటేశారు మమ్మల్ని గెలిపించారు ఇప్పుడు కూడా వాళ్ళ ఆశీర్వాదం మా మీద అలానే ఉంటుందని నా మీద అలానే ఉంటుందనేసి అనేసి మేము కోరుకుంటున్నాను మరి అలాగే కంసరి బజార్ మన ఆర్య సమాజ్లో పాదయాత్ర చేయడం జరుగుతూ ఉన్నది మరి ఈరోజు నేర గారికి పెద్దలు కేసీఆర్ గారు ఆశీర్వదించి మరి బీఆర్ఎస్ ఒక కంటోన్మెంట్ టికెట్ ఇవ్వడం జరిగింది నిన్న మరి ఎంతో మంచి స్పందన వస్తుంది మొన్న రాష్ట గారిని గెలిపించినట్టు కూడా ఈసారి మా దేవేత గారిని గెలిపిస్తామని చెప్పేసి పబ్లిక్ అంతా అంటున్నారు అంటే సాయ సాయన గారిని ముఖ్యంగా ఎవరు కూడా గుర్తుపట్టడం ఎవరు ఉంటారు బోయినపల్లి ముఖ్యం కాబట్టి ఎందుకంటే ఒక ముప్పై సంవత్సరాల నుంచి మంచి అనుబంధం ఉన్నది మరి అందరూ బోయినపల్లి ఎట్లా అంటే పాత పాదోళ్ళు అందరూ ఎవరు వచ్చి కొత్తగా సెటిల్ అయినోళ్ళు లేరు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇల్లు కూడా సాయన గారిని గుర్తుపడుతుంది కాబట్టి ఆ ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుందని మిగతాకి మరి గుర్తు పైన ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది మరి ఇలాంటి స్పందన డెఫినెట్గా నాకు తెలిసి ప్రతి ఏ వార్డులో పోయినా కూడా మరి వారిని కత్తుకొని మరి చెప్తా ఉన్నారనమాట ఖచ్చితంగా గెలిపిస్తాము మరి నాన్నగారు లేరు మేము ఉంటాం మీ తోడు అని చెప్పేసి అందరు ప్రజలు అనడం కూడా మంచిగా డెఫినెట్గా బీఆర్ఎస్ ఇంతకుముందు ఏవైతే చేసిందో అది సరిపోతుందని చెప్పారనమాట ఏదైతే మరి వంద రోజుల పాలన చూసిరో అది మాత్రం ప్రజలందరూ కూడా మరి వాళ్ళని ఎంత హేట్ చేస్తున్నారు అంటే మనకు తెలిసిపోతూ ఉన్నదన్నమాట ఖచ్చితంగా ఈసారి మరి ఎందుకంటే ఈ రోజు బలం అంటే ఈ రోజు ఒక ఫస్ట్ ఎలక్షన్ నుంచి బలం ఇస్తేనే మరి వచ్చే పర్లేదు నాలుగైదు ఏళ్ళైనా సరే వెయిట్ చేస్తా కానీ ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ ని బీఆర్ఎస్ని డెఫినెట్గా కేసీఆర్ గారిని మాత్రం మళ్ళీ తెచ్చుకుంటామని అని చెప్పేసి మంచి స్పందన వస్తుంది ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు చూస్తా ఉన్నాము రోజు పవర్ కట్స్ అయితే ఉన్నాయి ఇది మాత్రం ఎంత బాధపడుతున్నారంటే నీళ్లు ఇంతమంది మాకు డే ఆఫ్ టు డే నీళ్ళు వస్తున్నప్పుడు మూడు రెండు నాలుగు రోజులకు నీళ్ళు వస్తా